Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం జాతక కథల సిరీస్లో గురు బాధ్యత అనే కథ చెప్పుకుందాం. పూర్వం బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు తక్షశిలా నగరంలో ఒక గొప్ప శిల్పాచార్యుడిగా జన్మించాడు. ఆయన వద్ద శిల్ప విద్యను అభ్యసించడానికి దేశం నాలుగు మూలల నుంచి అనేక మంది రాజకుమారులు వస్తూ ఉండేవారు. తక్షశిలా నగరపు శిల్పాచార్యుడి ఖ్యాతి విని కాశీరాజైన బ్రహ్మదత్తుడు తన కుమారుణ్ణి కూడా విద్యాభ్యాసానికి గాను ఆయన వద్దకు పంపడం మంచిదని నిర్ణయించాడు. 16 ఏళ్లు కూడా సరిగ్గా నిండని రాజకుమారుడు ఒంటరిగా దూరాన ఉన్న తక్షశిలకు వెళ్ళి అక్కడ గురు శుశ్రూష చేసి విద్యను అభ్యసించడం మంత్రులకు సామంతులకు అసలు ఏమాత్రం ఇష్టం లేకపోయింది. మహారాజా, శిల్ప విద్యలో ఉత్తీర్ణులైన వారు మన నగరంలో లేరా? అబ్బాయి గారిని తక్షశిలకు పంపడం దేనికి? ఇది వారిని ఇబ్బంది పెట్టడం తప్ప మరొకటి అవ్వదు అన్నారు వాళ్ళు. కానీ మహారాజు ఈ సలహాని ఆమోదించలేదు. ఎందుకంటే రాజకుమారుడి హోదాలో నేర్చుకున్న విద్య ఎప్పటికీ రాణించదు. దూరదేశం వెళ్ళి సామాన్య మానవుడిలాగా కష్టసుఖాలు అనుభవిస్తూ గురువుకు అణిగిమణిగి ఉండి నేర్చిన విద్య ఒక్కటే ఎవరికైనా బాగా వంటబడుతుంది. అందుచేత రాజు తన కుమారుడికి ఒక జత ఆకుజోళ్ళు, ఒక తాటాకు గొడుగు మాత్రం ఇచ్చి, నువ్వు తక్షశిలా నగరానికి వెళ్ళు, అక్కడ శిల్పాచార్యుడి వద్ద విద్యాభ్యాసం చేసి విద్య పూర్తి కాగానే తీసుకురా. ఆయనకు గురుదక్షిణగా ఇవ్వడానికి ఒక 1000 బంగారు కాసులు నీ వెంట పట్టుకు వెళ్ళు అన్నాడు. రాజకుమారుడు ఆ ప్రకారమే ఒంటరిగా బయలుదేరి 1000 కాసులు గల మూట మోస్తూ, అలసినప్పుడు ఏ చెట్టు కిందనో విశ్రమిస్తూ నానా అగచాట్లు పడి తక్షశిలకు చేరుకున్నాడు. అక్కడ శిల్పాచార్యులను చూసి తాను వచ్చిన పని చెప్పి ఆయనకు 1000 బంగారు కాసులు గురుదక్షిణగా ఇచ్చి ఆయన వద్ద విద్యాభ్యాసం ప్రారంభించాడు. రాజకుమారుడికి శిల్పవిద్య బాగానే సాగింది. అతని తెలివితేటలకు గురువు కూడా సంతోషించాడు. కొంతకాలం గడిచింది. గురు శిష్యులు ప్రతి ఉదయం ఊరి వెలుపల ఉన్న నదికి వెళ్ళి స్నానం చేసి వస్తూ ఉండేవారు. ఒకరోజు వారు స్నానం చేసే సమయంలో ఒక ముసలమ్మ కొన్ని నువ్వులు తెచ్చి నీటిలో కడిగి శుభ్రం చేసి నది ఒడ్డున బట్టపరిచి వాటిని ఆరబోసింది. రాజకుమారుడు అది చూసి చప్పున స్నానం ముగించి ఒడ్డుకు వచ్చి ఆ ముసలిది పరధ్యానంగా ఉన్నట్టు కనబడిన సమయంలో గుప్పెడు నువ్వులు తీసి నోట్లో పోసుకున్నాడు.
అయితే ముసలమ్మ ఈ సంగతి గమనించింది, కానీ ఏమీ అనలేదు. మర్నాడు కూడా ఇలానే జరిగింది. ముసలమ్మ చూసి చూడనట్టు పోనిచ్చింది. కానీ మళ్ళీ మూడో రోజు కూడా అదే జరిగింది. కుర్రవాడి దొంగ బుద్ధి చూసి ముసలమ్మకు విపరీతమైన కోపం వచ్చింది. శిల్పాచార్యుడు స్నానం ముగించి ఒడ్డుకు రాగానే, చూడండి, మీ శిష్యుడు 3 రోజులుగా నా నువ్వులు అపహరించి తింటున్నాడు. నువ్వులు పోయాయని నాకు అసలు ఎటువంటి విచారం లేదు. కానీ అతను దొంగ బుద్ధులు అలవర్చుకోవడం అతనికి మంచిది కాదు, మీ కీర్తికి మంచిది కాదు. అలా ఎప్పుడూ చేయకుండా శిక్షించండి అన్నది. శిల్పాచార్యుడు ఇంటికి వెళ్ళగానే రాజకుమారుడి చేతులు గట్టిగా పట్టుకోమని మిగిలిన శిష్యులకు చెప్పాడు. అతని వీపుపై బెత్తంతో 3 దెబ్బలు కొట్టాడు. కూడని పని చేసినందుకు నీకిది శిక్ష, ఇంకెప్పుడు ఇలా చెయ్యకు అన్నాడు. రాజకుమారుడికి గురువు మీద పట్టరాని ఆగ్రహం వచ్చింది. అయితే అతను కాశీరాజ్యం పొలిమేరలో రాజకుమారుడు, కానీ ఇక్కడ సామాన్య మానవుడు. అతన్ని దండించే అధికారం గురువుకి ఉంటుంది. నేను రాజునయ్యాక ఈ దుర్మార్గుణ్ణి ఏదో ఒక మిష మీద కాశీరాజ్యానికి పిలిపించి తప్పక ప్రాణాలు తీసుకున్నాను అని రాజకుమారుడు అక్కసు కొద్దీ అక్కడికక్కడే శపథం చేసుకున్నాడు. కాలక్రమేణా రాజకుమారుడి చదువు పూర్తి అయింది. అతను కాశీకి తిరిగి వెళ్ళి వెళ్తూ వెళ్తూ గురువును నమస్కరించి ఆయన ఆశీర్వాదం పొందాడు. తర్వాత అతను గురువుతో, ఆర్య, నేను రాజునయ్యాక తమరు ఒకసారి తప్పక కాశీకి దయచేయాలి. అప్పుడు నేను తమరిని యథోచితంగా సత్కరిస్తాను అన్నాడు. గురువు కూడా సంతోషించి సరే అన్నాడు. కాశీరాజ్యానికి వెళ్ళిన కొంతకాలానికి రాజకుమారుడు రాజ్యాభిషిక్తుడయ్యాడు. ఒకనాడు అతనికి గురువు విషయం జ్ఞాపకం వచ్చింది. వెంటనే అతను ఒక నౌకరును పిలిపించాడు. ఒరే, నువ్వు వెంటనే తక్షశిలా నగరానికి వెళ్ళు. అక్కడ శిల్పాచార్యుణ్ణి కలుసుకో. ఆయనకు ఈ ఆహ్వాన పత్రిక అందజేయి అన్నాడు. శిల్పాచార్యుడు ఆహ్వానం అందుకుని కూడా వెంటనే బయలుదేరలేదు. రాజు సింహాసనం ఎక్కిన మోజులో ఉంటాడు. రాజ్యభారం బరువు తెలిసి వచ్చాక చూద్దామనుకున్నాడు శిల్పాచార్యుడు. ఆ ప్రకారమే శిల్పాచార్యుడు కొంతకాలం గడిచాక కాశీనగరానికి వెళ్ళి శిష్యుణ్ణి చూడబోయాడు. రాజుగారి గురువు వచ్చాడని సభాసదులు అతనికి చాలా మర్యాద ఇచ్చారు. శిల్పాచార్యుడు ఆ సభలో ఉన్నత ఆస్థానాన్ని కూడా అలంకరించాడు. గురువును చూసిన క్షణం నుంచి రాజుకు పాత పగ జ్ఞాపకం వచ్చింది. కోపం పొంగి వస్తుంది. అతను మాటల మధ్యలో గురువుకేసి తిరిగి, ముష్టి నువ్వులు పిడికెడు తిన్నందుకు శిక్షించిన వాణ్ణి చేతికి అందినప్పుడు చంపకుండా వదిలిపెడతారా అని అడిగాడు.
సభలో ఇంకెవ్వరికీ అర్థం కాకుండా శిల్పాచార్యుడికి చావు భయం కలిగించి తరువాత వీలు చూసి ఆయనను చంపేద్దామని రాజు ఉద్దేశించాడు. అయితే రాజు అనుకున్నట్టు శిల్పాచార్యుడు ఏమాత్రం బెదరలేదు. పైపెచ్చు ఆయన రాజు రహస్యాన్ని ఆస్థానంలో బయటపెట్టేశాడు. ఓ రాజా, నువ్వు నా దగ్గర శిష్యుడిగా ఉన్న సమయంలో, నా బాధ్యత కింద ఉన్న సమయంలో నీ తాహతుకు తగని పని చేశావు. శిష్యుడి దుష్ప్రవర్తనను ఖండించి సన్మార్గంలో ఉంచడం అనేది గురువు విధి. నిన్ను ఆ రోజు నేను దండించకపోతే నువ్వు ఈ పాటికి కాశీరాజ్యానికి దొరగా ఉండడానికి బదులు దొంగవై ఉండేవాడివి. బుద్ధిమంతులైన వారు తప్పు దండించిన వారిపై ఎన్నడూ ఆగ్రహం చూపరు, కృతజ్ఞత చూపుతారు అన్నాడు శిల్పాచార్యుడు. విషయం సభవారందరికీ తెలిసిపోయింది. రాజుకు అవమానంతో తల కొట్టేసినట్టయింది. అతను వెంటనే సింహాసనం దిగాడు. గురువు కాళ్లపై పడ్డాడు. మహానుభావ, మళ్లీ గాడి తప్పిన నా మనసుని సరి అయిన దారిలో పెట్టారు. నేను మీకు ఎంతో కృతజ్ఞుణ్ణై ఉంటాను అన్నాడు. రాజులో వచ్చిన మంచి మార్పుకు సభాసదులతో పాటు గురువు కూడా ఎంతగానో ఆనందించాడు. రాజు కోరికపై శిల్పాచార్యుడు తన కాపురాన్ని తక్షశిల నుంచి కాశీకి మార్చాడు. ఆస్థాన ఆచార్యుడిగా ఉండి రాజుని సరైన మార్గంలో నడిపించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.